Hi అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వ్లాగ్ అయితే ఫ్రైడే వెళ్ళిపోయిన సాటర్డే ఉంటుంది కదండి, అదే కృష్ణాష్టమి జరిగింది కదా, ఆ రోజు నాడు వీడియో అనమాట. చాలా లేట్ అయిపోయిందండి వీడియో అప్లోడ్ చేయటానికి, ఎందుకంటే ముందు వీడియోలన్నీ అప్లోడ్ చేసుకుంటూ వస్తుంటే ఇంక ఈ వీడియో లేట్ అయిపోయిందనమాట. అంటే నేను డైలీ వీడియోస్ అప్లోడ్ చేయను, టూ డేస్కి ఒకసారి అలా అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. ఈ లోపు ఇంకా కొంచెం కొంచెం హెల్త్ ఇష్యూస్ రావటము, ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఈ సారీ ఎలా ఉందండి? ఈ సారీ నా పెళ్ళి నాటి సారీ అనమాట. పెళ్ళికి ముందు కొనుక్కున్నాను, అప్పుడు పదహారు వందలు పదిహేడు వందలు పడిందండి. అప్పుడు చాలా ఫేమస్ అనమాట ఈ సారీ అంటేని. ఇప్పుడంటే కట్టట్లేదు, చాలా రోజులు పక్కన పెట్టేశాను. ఇంకా పూజలు ఉన్నాయమంట శారీస్ అన్నీ తీస్తున్నాను. ఇంకా మా పాప వచ్చి డ్యాన్స్ కడుతుంటే నేను కూడా స్టైల్గా అయితే ఒక స్టెప్ వేసాను. ఈ శారీ అయితే చాలా బాగుందండి, నాకు బాగా సెట్ అయిందనమాట. మా పెద్ద పాప అయితే అమ్మ చాలా బాగుందమ్మ శారీ అని చెప్పేసి ఓ పొగిడేస్తుంది. నాకు కూడా బాగా సెట్ అయినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే నా స్కిన్ టోన్కి బాగా సెట్ అయింది. అంటే టూ కలర్స్ కాంబినేషన్ కదా, పింక్ ఎల్లో, చాలా బాగుందనమాట. ఈరోజైతే కృష్ణాష్టమి, అలాగే నేను దేవుణ్ణి ఎత్తేసి రోజు అండి, రెండో రోజు అనమాట. నేను వరలక్ష్మి వ్రతం రోజునాడు ఆవు పాలు వేసి మూడు సార్లు అయితే కదిపేశాను. అలా కదిపేయటం వల్ల మనం రెండో రోజు పీఠకం అయితే ఎత్తేసుకోవచ్చు. చాలామంది ఫస్ట్ రోజునాడు కూడా పీఠకం ఎత్తుకుంటారండి, వాళ్ళ ఇష్టం అనమాట, ఎవరిష్టం వాళ్ళది. పీఠకం ఎప్పుడైనా ఎత్తుకోవచ్చు, ఆ రోజన్నా ఎత్తుకోవచ్చు, మళ్ళాడన్నా ఎత్తుకోవచ్చు, మూడో రోజునాడన్నా ఎత్తుకోవచ్చు ఎత్తుకోవచ్చు కానీ కాకపోతే మనము అమ్మవారు ఉంటే కన్ఫామ్గా నైవేద్యం చేసి అయితే పెట్టుకోవాలండి. పెట్టుకుని ఫలమైతే నిష్టగా చేసే ఫలమైతే అమ్మవారిని మన ఇంట్లో పెట్టుకోవాలి, లేకపోతే తీసుకో తీసేసుకోవడమే మంచిదన్నమాట. అంటే
మందికి రెండో రోజు అని చెప్పే సెంటిమెంట్ ఉంటుందండి. అంటే మనం ఫస్ట్ రోజు ఆవు పాలు వేసి కదిపేస్తాం కదండి మూడు సార్లు. అలా కదిపేసిన తర్వాత మనం మనం మొదటి రోజే కదిపేసినట్లు లెక్క అనమాట. అందుకని చెప్పేసి రెండో రోజు పూజ చేసుకుని ఏదైనా నైవేద్యం పెట్టుకుని పూజ చేసుకుని ఆ పూజ కొండెక్కిన తర్వాత దేవుణ్ణి అయితే ఎత్తుకోవాలండి. అంటే మా మేము మా సైడ్ అయితే అలా ఫాలో అవుతాము. చాలామంది కూడా అలాగే తీసేసుకుంటారు. కొంతమంది అయితే మూడో రోజున తీసుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి కదండి. అంటే అందరికీ ఒకేలాగా ఉండాలంటే కష్టం కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. అంటే మా కోనసీమ కర్రీస్ వేరేగా ఉంటాయి, వైజాగ్లో కర్రీస్ వేరేగా ఉంటాయి, శ్రీకాకుళంలో వేరేగా ఉంటాయి, విజయనగరంలో వేరేగా ఉంటాయి, హైదరాబాద్లో వేరేగా ఉంటాయి. అలాగా ఒక్కొక్క సైడు ఒక్కొక్క టేస్ట్ అనమాట. అలాగే ఒక్కొక్క సైడు ఒక్కొక్క పద్ధతి. వాళ్ళ పద్ధతులు మనం పేరు పెట్టడానికి సరిపోము, మన పద్ధతిని వాళ్ళ పేరు పెట్టడానికి సరిపోరు. అంటే ఎవరి పద్ధతులు వాళ్ళు. అలాగే కొంతమంది వాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా ఫాలో అవుతారో అలా కూడా ఫాలో అవుతారు కదండి. నేను కూడా సేమ్ అంతే. మా ఇంట్లో మా చుట్టుపక్కల ఉంటారు కదండి, వాళ్ళని బట్టి నేను తెలుసుకుని చేస్తానన్నమాట. నాకు ఏ డౌట్ వచ్చినా ఎవరైనా ఉంటారు కదా, మా అక్క ఉంటారు ఒక ఆవిడైతే బాగా ఎక్కువ పూజలు చేస్తారు, ఆవిడకి కాల్ చేసి అయితే అడుగుతాను, తను ఏదైనా నాకు డౌట్ క్లియర్ చేస్తారనమాట.
ఇంకా ఈరోజు కృష్ణాష్టమి కూడా వచ్చింది కదండి. అమ్మవారి దగ్గర మొత్తం అన్నీ తీసేసుకుని దీపాలన్నీ క్లీన్ చేసుకున్నాను. పెద్ద పెద్ద దీపకుందులు అయితే తీయలేదు, ఇంక ఈరోజు తీయాలన్నమాట. ఆల్రెడీ నేను స్నానం చేసి వచ్చేసాను, కానీ ఇంకా పసుపు రాసుకోవడం మర్చిపోయానండి. కాళ్ళకి స్నానం చేసినప్పుడే బొందుకు రాసేసుకుంటాను కాబట్టి కాళ్ళకైతే అక్కడ రాసుకోను. రాసుకున్నాను అనుకో మళ్ళీ పట్టినట్టు అనిపించదు కాళ్ళకి అని చెప్పేసి ఇంకా స్నానం చేసిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత తడిపేసి అయితే రాసుకుంటాను అనమాట. చాలామంది స్నానం చేసేసినప్పుడు రాసుకుంటారు కదండి, అలా రాసుకుంటే కనిపించదు బాగాని. మామూలుగా వచ్చేసిన తర్వాత రాసుకుంటే బాగా నీట్గా మంచిగా పచ్చగా కనిపిస్తుంది. ఈరోజైతే పాయసం చేసుకున్నానండి. అంటే కన్నయ్యకి పాయసం పెట్టుకుంటున్నాను. అలాగే మా హస్బెండ్ లడ్డూలు తెచ్చారు నైటు, ఆ లడ్డూలు కూడా పెట్టుకుంటున్నాను. అటుకులు అంటే కన్నయ్యకి ఇష్టం అంటండి, కాకపోతే అటుకులు మా ఇంట్లో లేవు, నాకు గుర్తు లేదు. ఎందుకంటే నిన్నే వరలక్ష్మి వ్రతం అయింది కదా, ఈ కంగారులో ఇంకా అటుకులు కూడా పిల్లలు టీలో వేసేసుకుని తినేసారనమాట, లేవన్నమాట. అటుకులు బెల్లం కూడా చాలా ఇష్టం కృష్ణుడికి, అవి కూడా చాలామంది పెట్టుకుంటారు. వెన్నపూస అవి పెట్టుకుంటారు. ఇంకా వెన్నపూస కూడా ఇంట్లో లేదు, నెయ్యి కాసేసాను. ప్రసాదం అయితే చేసేసుకున్నానండి. ఇంకా చేసేసుకుని అయితే ఇంకా దేవుడి దగ్గర అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. నాకేంటంటే మెయిన్ దేవుడి దగ్గర సర్దుకోవడానికే చాలా లేట్ అయిపోతుందండి. ఎందుకంటే పువ్వులు పెట్టుకోవడం కానీ, దీపాలన్నిటికి బొట్లు పెట్టడం, పువ్వులు పెట్టడం అవన్నీ చేసుకుంటానన్నమాట. అవన్నిటికి లేట్ అవుతూ ఉంటుంది. కాకపోతే నేను అన్నిటికీ బొట్లు పెట్టుకుంటానండి. ఏది బొట్టు లేకపోయినా నాకు సాటిస్ఫాక్షన్ అవ్వలేనమాట. చాలామంది అలాగే ఉంటారు కదండి, ఏదైనా సరే పర్ఫెక్ట్గా చేసుకుంటే కానీ పూజ చేసినట్టు అనిపించదు. సేమ్ నాకు అదే ఫీలింగ్ అండి. ఏ పనైనా సరే పర్ఫెక్ట్గా చేసుకోవాలి అనే ఆలోచన అనమాట. అలాగే ఆచ ఆచమనీయం చేసేసుకుని గణేశుడు పూజ అయితే చేసేసుకున్న తర్వాత కృష్ణుడికైతే పూజ అయితే ఇలా చేసుకున్నానండి సింపుల్గా. ఆ రోజు ఆల్రెడీ సాటర్డేయే కదండి, సాటర్డే కలిసి వచ్చింది కృష్ణాష్టమి, అలాగే వరలక్ష్మి పూజ అయిపోయిన మల్లాడు పీటకం ఎత్తడం, ఇన్ని రకాలు వచ్చినాయి అన్నమాట. ఇంకా కృష్ణుడు కృష్ణుడైనా మనకి విష్ణువు అవతారమే కాబట్టి నేనైతే పచ్చకర్పూరంతో అయితే హారతి అయితే ఇచ్చుకున్నానండి. ఇలా అయితే సింపుల్గా చేసుకున్నాను. పూజ ఏం పెద్ద ఎక్కువగా గ్రాండ్గా అయితే చేసుకోలేదు. ఇంకా అక్షింతలు అయితే నేను చేసుకుంటాను కదండి పూజ, అక్షింతలు అయితే తీసుకుని అయితే నెత్తి మీద వేసుకుని పువ్వు అయితే పెట్టుకున్నాను. ఇంకా అలాగే పీఠకం దగ్గర కూడా దీపాలు అయితే పెట్టుకున్నానండి. మూడు దీపాలు పెట్టుకుని పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చేసానండి. చాలా అంటే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే పూజ ఎంత బాగా చేసుకుంటామో అలాగే పీఠకం ఎత్తినప్పుడు చాలా బాగా బాధ వేస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న కళ అంతా పోతుందండి. ఎంత కళగా ఉంటుందంటే అంత కళగా ఉంటుంది కదండి. నాకైతే చాలా బాధేసింది ఈరోజు అయితేని. ఇంకా అమ్మవారికి అయితే నేను పాలు కాసేసి దాంట్లోనేమో కొంచెం షుగర్ వేసేసి పాలు అయితే పెట్టుకున్నానండి. అమ్మవారికి పాలంటే ఇష్టం కదా, అలాగే పానకం పెట్టుకున్నాను. అంటే పాయసం అక్కడ పెట్టుకున్నాను, ఇంక ఇక్కడ పెట్టలేదులే. ఇంకా అమ్మవారికి పాలు ఇష్టం, పానకం ఇష్టం అని రెండు పెట్టుకున్నాను అనమాట. అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ అయితే చేసేసుకున్నాను. ఇంక పూజ అయిపోయిన తర్వాత మా కన్నయ్యని చూసారా, ఇలా అయితే పాదాలు వేసుకున్నానండి. పాదాలు వేసుకుని మా కన్నయ్యని ఎంత బాగా చేసుకున్నాను. నా దగ్గర కృష్ణుడి ఫోటో లేదండి, ఎప్పటికప్పుడు కృష్ణుడి ఫోటో కొనుక్కుందాము, విగ్రహం చిన్నదానా కొనుక్కుందాం అనుకుంటున్నాను, కానీ ఎప్పటికప్పుడు అయిపోతుంది. ఒక్కోటి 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 అలా కొనుక్కుంటూ వస్తున్నాను. ఇంకా కొనుక్కోవాలన్నమాట. ఇలా అయితే సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. ఇదే మా పూజా రూమ్ అండి. పెద్ద పెద్ద రూములు లేవు, అలాగే కిచెన్లోనే ఉంటుంది మా కిచెన్, మా దేవుడి రూమ్ అయితేనే. సెపరేట్గా ఏం లేదు, మేము రెంటెడ్ హౌస్ కదండి. ఇంకా కిచెన్లోని ఈ పక్క సైడ్ అయితే మాకు చెక్కతో ఇచ్చారు. కాకపోతే నాకు ఆ పూజారిది చెక్కది ఇష్టం ఉండదు, ఎందుకంటే వాలుగా ఉంటుంది, అక్కడ పెట్టుకోవడానికి నాకు ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ లేదు. నా దగ్గర ఎలాగా పీటలు ఉన్నాయి కాబట్టి పీటలతో అయితే కింద అయితే ఇలా సెట్ చేసుకున్నాను. అలాగే పూజ అయితే కూర్చుని చేసుకుంటే చాలా మంచిదంటండి. దానికోసం అయితే ప్రశాంతంగా పీట సర్దేసుకున్నాను కాబట్టి కింద కూర్చుని అయితే పూజ అయితే డైలీ చేసుకుంటానండి. నేను నిత్య పూజ అయితే చేసుకుంటాను కదా డైలీ. చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. నేను భగవంతుడి దగ్గర మ్యాక్సిమం ఒక గంట అయితే గడుపుతానండి, ఎందుకంటే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఇన్ని పూజలు చేస్తున్నారు కదా, మీకు కష్టాలు రావా అనుకోవచ్చు. ఏమండి, పూజలు చేస్తే కష్టాలు రావని ఎవరైనా చెప్పారా? ఇది మన మనశ్శాంతి కోసం మాత్రమే చేస్తున్నామండి. ఎవరి కర్మ ఫలితం వాళ్ళు అనుభవించవలసిందే. ఇది జస్ట్ మన మనశ్శాంతి కోసం చేసుకునేది. అలాగే పెద్ద పెద్ద ఆపదలు రాకుండా చిన్న చిన్న ఆపదలతో మనల్ని గొట్టెక్కించడానికి అనమాట. ఇంకా నా తులసి కోట దగ్గర కూడా దీపం అయితే ఇలా పెట్టేసుకున్నానండి. చూసారు కదా ఎంత బాగున్నారో. మాకు పెళ్ళికి గిఫ్ట్ వచ్చిందండి. దాంట్లో చిన్న కృష్ణుడు ఉండే ఉంటేనే అది పట్టుకొచ్చి తులసి కోటలో మొదల్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా తులసి కోట దగ్గర కూడా లడ్డు పెట్టేసుకుని దీపం పెట్టేసుకుని రెండు అగరబత్తులు వెలిగించేసుకుని తులసి కోటకు కూడా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంకా మాకు ఈరోజు మార్నింగ్ అండి, మార్నింగ్ నుంచి వర్షం లేదు, సెవెన్ థర్టీ నుంచి వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఎంత పచ్చగా, ఎంత ప్రశాంతంగా, ఎంత చల్లగా ఉందో అనమాట. ఇంకా మా వెనకాల చాలా బాగుంటుందండి లొకేషన్ అయితే. మేము ఉండే ప్లేస్లో లొకేషన్ కానీ భలే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి. నేను ఫస్ట్ టైం మేము ఉండే అపార్ట్మెంట్లో అస్సలు ప్రశాంతంగా ఉండేది కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా మంచి మంచి వాళ్ళు అనమాట అందరూని, చాలా మంచి వాళ్ళండి. ఇంకా చాలా హ్యాపీగా మాట్లాడతారు, మంచిగా ఉంటారనమాట. ఇంకా కొండలు చూసారా, మా కొండలు అయితే ఎంత బాగుంటాయి అనమాట. ఇంక పూజ అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చాను. కొద్దిగా ఏదో ఉంటే ఇంట్లో రైస్ అయితే కాకులకైతే పెట్టుకున్నానండి. ఎక్కువగా నా దగ్గర ఏదున్నా కాకులకైతే బయట అయితే పెట్టేసుకుంటాను. మా చిన్న పాప అయితే స్నానమై చేసేసి దేవుడికైతే దండం పెట్టేసుకుంది. ఎంత అల్లరి చేస్తుందంటే అబ్బాయికి తక్కువ అమ్మాయికి ఎక్కువ అన్నట్టు ఉంటుంది నిజంగానే. ఇంకా కృష్ణయ్యని చూసి ముద్దులు పెట్టేసుకుని దండం అయితే పెట్టుకుంటుంది. ఎంత లక్షణంగా ఉంటుందంటే ఫోటోలు తీసినప్పుడు. బయట అయితే ఇంకా రచ్చ రంబోలా అనమాట. పుష్పరాజ్ అయిపోతుందండి. ఇంక పుష్పరాజ్ అంటే చాలా ఇష్టం అల్లు అర్జున్ అంటే. ప్రతిరోజు పుష్పరాజు పుష్పరాజు అంటుంది. అదే వీడియో తీస్తుందండి. నాకు ఎంత బాగా తీస్తుందో వీడియో కానీ ఫొటోస్ కానీ చాలా బాగా తీస్తుందండి. ఎలాగైనా చిన్నవాళ్ళ మైండ్ సెట్ ఓ మాదిరిగా ఎదగదు, చాలా పెద్దగా ఎదుగుతుంది. నేను కూడా మా ఇంట్లో చిన్నదాన్నే కదండి. అమ్మ ఇలా ఇలా తిరుగు, అమ్మ అలా అలా తిరుగు అని చెప్పేసి చెప్తుంది అనమాట.
నేనైతే అలా తిరుగుతా అయితే శారీ అయితే తిప్పాను. శారీ అయితే భలే ఉందండి. నేను చాలా తర్వా చాలా తర్వాత కట్టుకున్నాను అనమాట ఈ శారీ. మెత్తగా అసలు కట్టుకున్నట్టే లేదండి శారీ. ఇంకా పూజ అయితే అయిపోయిన తర్వాత అలా అయితే బయట అయితే ఒక రెండు స్టెప్పులు వేసేసి లోపలికైతే వచ్చేసాను ఇంకా టీ పెట్టుకోవడానికి. ఇంకా లడ్డు తినాలనిపించిందండి, ఎంత ఫ్రెష్గా భలే ఉన్నాయండి లడ్డూలు. మా హస్బెండ్ నైట్ అయితే పట్టుకొచ్చారు, ఎందుకు పట్టుకొచ్చారో మరి తినాలనిపిస్తుందని తెచ్చారంట, అది ప్రసాదానికి. అలాగే నాకు కూడా పనికొచ్చింది. నాకు కూడా చాలా ఇష్టం అండి లడ్డు అంటే. నేను ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను. టీ తాగే వరకు మైండ్ మైండ్లో ఉండదండి. నేను పూజ అయ్యే వరకు టీ అస్సలు తాగనండి. ఫ్రైడే, సాటర్డే, మంగళవారం ఈ మూడు రోజులు అయితే మాత్రం టీ తాగను. అంటే నా నాకనమాట నాకు అనిపిస్తుంది. కాకపోతే కొంతమంది హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు అయితే టీ తాగేసి పూజ చేసుకోవచ్చు. నాకేంటంటే తాగకూడదు అన్న ఫీలింగ్ ఎక్కువ పెట్టేసుకుంటాను, ఇంకా దానికోసం అనమాట. పూజ ఇదంతా అయ్యేటప్పటికి నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా ఇంకా టీ తాగుతా అనమాట. ఏం లేదండి చెప్తున్నాను, ఎందుకంటే దేవుణ్ణి ఎత్తేయాలి కదా ఈరోజు, ఆ దేవుడి కోసం అనమాట. ఇవన్నీ సర్దుకోవాలి, ఇవన్నీ చెయ్యాలి, దీపం కొండెక్కిన తర్వాత చేసుకోవాలి కదండి. దానికోసం ఇంకా దేవుణ్ణి సర్దాలంటే మ్యాక్సిమం నాకు పదకొండున్నర పన్నెండు అయిపోద్ది, ఎందుకంటే దీపారాధనలు కొండెక్కాలి కదండి. ఇంకా టీ తాగేసిన తర్వాత వంట అయితే చేయాలండి. మా హస్బెండ్ అయితే మార్నింగే వెళ్ళిపోయారు పాపం డ్యూటీకి. ఈరోజు లంచ్ కూడా వండలేదు పాపం, ఆఫీస్లో తినేస్తానని వెళ్ళిపోయారు. ఇంకా నేను పిల్లలకి వండాలి, ఎందుకంటే నేను మార్నింగ్ లేచేటప్పటికి సిక్స్ థర్టీ అయిపోయిందండి. ఎందుకంటే నేను వరలక్ష్మి పూజ చేసుకున్నాను కదండి, ఇంకా అసలు నైట్ ఇంకా మనుషుల్లో లేను. ఇంకా అవే ప్రసాదాలు, నైట్ ప్రసాదాలు, మార్నింగ్ ప్రసాదాలు ఉంటే బూర్లు గారెలు అవే తినేసి అయితే పడుకున్నాను. ఇంకా లేచేటప్పటికి సిక్స్ అయిపోయింది, సిక్స్ అయ్యింది. కాకపోతే అలా బద్దగిస్తా సిక్స్ థర్టీ వరకు లేగలేదండి, అలా పడుకుంటానే ఉన్నాను. మా హస్బెండ్ అయితే వద్దు పడుకో పడుకో అన్నారు, కానీ ఇంకా ఈరోజు కృష్ణాష్టమి కదా లెగాలి కదా అని చెప్పేసి లెగిసాను. పాపం తనైతే ఎయిట్ థర్టీ కల్లా రెడీ అయ్యి వెళ్ళిపోయారు. ఇంకా వంట జోలికి వెళ్లకుండా నేను పూజ చేసుకోవాలని చెప్పేసి మా హస్బెండ్కి టీ పెట్టించాను. టిఫిన్ కూడా బయటే తింటాను అన్నారు. పిల్లలకైతే దోశలు అయితే వేసేసి ఇచ్చేసానండి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. రైస్ అయితే గ్యాస్ మీద పెట్టాను. ఇప్పుడైతే పప్పు కొబ్బరికాయ వండుతున్నానండి. శనగపప్పు నానబెట్టేసి కుక్కర్లో అయితే విజిల్స్ వేయించేసి కొబ్బరికాయ వేసేసి తిప్పేసి ఉప్పు కారం వేసేసి తిప్పేసి పసుపు వేసి తిప్పేసిన తర్వాత తాలింపు పెట్టుకోవడమేనమాట. పప్పు కొబ్బరికాయ అంటే నాకు గుర్తొచ్చేది మా డాడీ అండి. మా డాడీకి పప్పు కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం అనమాట. మీకు ఒక్కసారి కర్రీ అయితే చేసి చూపిస్తాను. మా సైడ్ ఎలా చేసుకుంటామంటే పప్పుని తిరుమిడి తీసి చేసుకుంటాము. మా పక్కన వాళ్ళు ఉన్నారు, వాళ్ళది శ్రీకాకుళం అనమాట. వాళ్ళేంటే పప్పు అదే కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలు కోసుకుని తాలింపు పెట్టుకుంటారంట. అదే చెప్పాను కదా మీకు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుకుంటారు, ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ ఉంటుందని చెప్పేసి.
ఇంకా పదకొండున్నర అయ్యిందండి. అప్పటికైతే దీపాలు అయితే కొండెక్కాయి అనమాట. కొండెక్కిన తర్వాత ఇంకా నిర్మాల్యాలన్నీ తీసుకుని ఒక కవర్ పెట్టేసుకున్నాను. కవర్లో అయితే మొత్తం అన్నీ వేసుకుంటున్నానండి. అంటే మళ్ళీ ఇవన్నీ పట్టుకెళ్ళి ఏ గో ఎక్కడన్నా వెయ్యాలి కదా, సముద్రంలో కానీ చెరువులో కానీ ఎక్కడో ఒక పారే నీళ్ళలో వేసుకోవాలంటారు కాబట్టి అవన్నీ తీసేసి అయితే ఒక కవర్లో అయితే వేసేసుకుంటున్నాను. తీస్తున్నాను కానీ చాలా బాధగా అనిపిస్తుందండి, అసలు తీయాలి అనిపించట్లేదు. కాకపోతే తీయాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అమ్మవారి దయవల్ల నెక్స్ట్ ఇయర్ అంతా బాగుండి అన్నీ మంచిగా ఉంటే ఇంకా బాగా చేసుకోవాలమ్మా అని చెప్పేసి మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకుని అయితే ఇవన్నీ తీస్తున్నానండి. ఈసారి అయితే కదంబ పుష్పాలు ఎలాగోలా అని తెచ్చుకోవాలని ప్లాన్ చేశాను కానండి, అస్సలు అవ్వలేదండి. కదంబ పుష్పాలే దొరకలేదు నాకు. ఎందుకంటే మేము పాత ఇంటి దగ్గర ఉండగా నాకు ఒక చెట్టు కనిపించిందండి. అది ఎవరికీ తెలీదు గమ్ముని అక్కడ వాళ్ళకి కూడా. నేను చూశాను. అప్పుడు చూసిన తర్వాత అక్కడికి వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళలేదండి, కుదరలేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకుని వెళ్ళి తెచ్చుకోవాలి. ఈసారి ఏంటో కుదరలేదనమాట. నాకు ఎంత ఇష్టం అంటే కదంబ పుష్పాలంటే. చాలామందికి కదంబ పుష్పాలంటే తెలియదు కదండి. లక్ష్మీ అమ్మవారికి కదంబ కదంబ పుష్పాలంటే చాలా ఇష్టం అనమాట. ఒక్క పుష్పం పెడితే నువ్వు నూట నూట ఎనిమిది పుష్పాలు పెట్టినంత ఫలితం దక్కుతుందనమాట. ఎప్పటికైనా లక్ష్మీ అమ్మవారికి కదంబ పుష్పాలతో పూజ చేసుకోవాలని ఒక ఆశ ఉండిపోయిందండి. ఇంకా అలాగే కలసం తీస్తున్నాను కదండి. కలసం తీస్తున్నప్పుడు ఏదో తెలియని వైబ్రేషన్ అనమాట, చాలా మంచిగా అనిపించింది. అమ్మవారిని ఆవాహనం చేసినప్పుడు ఎలా అనిపించిందో అమ్మవారిని తీస్తున్నప్పుడు కూడా అలాగే అనిపించింది. మంగళవారాలు శుక్రవారాలు తప్ప కనుమ రోజుల్లో ఎప్పుడైనా అమ్మవారిని కదిపేయచ్చండి. అందుకనే శుక్రవారమే కదిపేసుకుంటాం కదండి. కదిపేసుకుంటాం కానీ పీటకం ఎత్తమన్నమాట. అంటే కొంతమంది మా సైడ్ ఉన్న వాళ్ళు కొద్ది మంది అయితే పీటకం కూడా ఎత్తేసుకుంటారండి. మా వదిన వాళ్ళు, మా అత్త వాళ్ళు ఎత్తేసుకునేవారు అనమాట ఫస్ట్ రోజు నాడే. నేనైతే నేను వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసిన కాడ నుంచి సెకండ్ రోజే ఎత్తడం అనమాట. నేను ఎందుకంటే స్మెల్ చూసానంటే ఎంత మంచి స్మెల్ వస్తుందండి నిజంగా. కలసంలోని చెంబు తీసాను కదండి, మంచి సువాసన అనమాట. ఎంత మంచి సువాసన వచ్చిందంటే నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఏదో అమ్మవారు దాంట్లోంచి వచ్చినట్టుగా అనిపించి ఒళ్ళు జిల్జిల్మనిపోయిందండి నిజంగానే. ఇంకా తీసిన తర్వాత బియ్యం ఉంటాయి కదండి, కలసంలో పెట్టిన బియ్యం ఉంటాయి కదా, అదే కింద పెట్టిన బియ్యం, ఆ బియ్యం అయితే ఏదో ఒక ప్రసాదం చేసుకుని అమ్మవారికే పెట్టేయాలండి. ఇంకా అమ్మవారిని పువ్వుల దండలు అవన్నీ తీస్తున్నాను. చాలామంది అండి అమ్మవారికి గాజుల దండ అలాగే కాయిన్ల దండ వేస్తున్నారు. నాకు తెలియక నేను గాజులు చిట్టు గాజుల దండ కూడా వేశానండి. చిట్టు గాజులు వేసుకోవచ్చంట పర్లేదు, కానీ పెద్ద పెద్ద గాజులు ఉంటాయి కదండి, ఆ గాజులతో దండలు కానీ అలాగే కాయిన్స్ ఉంటాయి కదండి, కాయిన్స్ మాల కానీ అస్సలు వేయకూడదంటండి. చాలా దోషం అంట అలా వేస్తేని. నేను విన్నానమాట. ఎందుకంటే నాకు ఒక అతను ఛానల్ ఉంటుంది, అతను ఏంటంటే ఆధ్యాత్మికంగా చెప్తారనమాట మంచి మంచి విషయాలు, కరుణామయ ఛానల్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అలాంటివి అస్సలు వేయకూడదంటండి. నేను చిట్టి చిట్టి గాజుల దండ తీసుకుందాం అనుకున్నాను కానీ తీసుకోలేదు. ఏమోలే మళ్ళీ అది కూడా వేయకూడదేమో అని చెప్పేసి తీసుకోలేదన్నమాట. అంటే ఏదైనా మన తృప్తి కోసమే వేసుకుంటాము. కాకపోతే పెద్దవాళ్ళకి తెలిసిన విషయాలన్నీ మనకు తెలియవు కదండి. వాళ్ళు చెప్పే ప్రతి మాట సత్యం ఉంటుంది. అందుకని చెప్పేసి తీసుకోలేదు. కాకపోతే గాజులతో అర్చన చేస్తే చాలా మంచిదంటండి. గాజులతో కానీ కాయిన్స్తో కానీ అర్చన చేస్తే చాలా మంచిదంట. అలాగ అర్చన కూడా చేసుకోవచ్చు అంటండి. నేనైతే అర్చన ఏమి చేయలేదు కానీ ఇంకా కలసంలో నీళ్ళు ఇంట్లో కూడా జిమ్ముకోవచ్చు అంటండి. నేను కొద్దిగా వాటర్ తీసుకుని ఇంట్లో జిమ్ముకున్నాను. అలాగే మొక్కలకైతే వేసేసానండి. ఒకే మొక్కకే మందార మొక్కకి వేసేసాను. ఎంత సువాసన అంటే, ఎందుకంటే నేను దాంట్లో జవాది పౌడర్ కానీ సెంట్ కానీ గంధం కానీ పచ్చకర్పూరం అన్నీ వేసాను కదండి. ఇంకా మంచి స్మెల్ వచ్చేసింది అనమాట. ఇంకా దేవుణ్ణి అయితే సర్దాలండి. ప్రజెంట్ అయితే మామూలుగా పెట్టేసుకున్నాను. రేపు మార్నింగ్ అయితే సండే కదండి, సండే అయితే సర్దుకోవాలి. చూసారండి, పప్పు కొబ్బరికాయ తాలింపు పెట్టేశాను. అలాగే రైస్ అయితే వండేశాను. ముగ్గురు ఇంత రైస్ తినేస్తారా అంటారేమో, లేదండి. మా హస్బెండ్కి నైట్కి, మా పిల్లలకి నైట్కి వండేసాను మొత్తం అంతా. ఇంకా మార్నింగ్కి నైట్కి సరిపోయేలాగానే నేనైతే నైట్ టిఫిన్ చేస్తాను కదండి. ఇంకా చారు పెట్టాను అనమాట. చారు అంటే చాలా ఇష్టం నాకు. మా అమ్మ చారు అంటే ఇంకా ఇష్టం. మా అమ్మ చారుతో ఎంత అన్నమన్నా తినేయచ్చండి. మా అమ్మ చేతుల్లో ఏం పవర్ ఉందో కానీ మా అమ్మ కూరల కన్నా చారు చాలా పెడుతుంది. చారు చారు అయితే చాలా బాగా పెడుతుందండి. మళ్ళీ మంట పెట్టేవేంటి అన్నం దగ్గర అంటారేమో, అన్నము వార్పు ఎత్తేసిన తర్వాత మేము గ్యాస్ మీద అయితే టూ మినిట్స్ ఇలా పెడతామండి. చెమ్మంతా లాగేసుకుంటుంది కదండి, దానికోసం అనమాట. ఇంక గ్యాస్ బల్ల కానీ మొత్తం అన్నీ క్లీన్ చేసేసేసుకున్నాను. చేసేసుకుని మొత్తం అన్నీ ఊడ్చేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర మొత్తం అంతా క్లీన్ చేయాలండి, ఇవన్నీ సర్దాలన్నమాట. టైం అయిపోతుందని చెప్పేసి పిల్లల కోసం అయితే వంట అయితే చేసేసాను, పక్కన పెట్టేశాను. ఈ లోపు ఇవన్నీ సర్దుకుందాం తర్వాత అని చెప్పేసి పిల్లలకు అన్నం పెట్టేసి వాళ్ళిద్దరికి ఇచ్చేసి మళ్ళీ ఇవన్నీ సర్దుకోవాలన్నమాట. చూసారండి ఎలా ఉందో, మొత్తం అంతా సర్దుకోవాలి. ఇంకా అమ్మవారు ఉన్నారు కదండి, అమ్మవారిని అయితే తీసేయాలి, ఇంకా తీయలేదు. ఆ అమ్మవారిని అయితే నేను రేపు తీస్తానండి. ఓకేనండి, మన వీడియో కనుక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.